17 ఎంపీ స్థానాలకు గాను 13 చోట్ల అభ్యర్థులను ప్రకటించిన టీడీపీ పెండింగ్లో ఉన్న మరొక 4 సీట్లపై కసరత్తు చేస్తోంది. సామాజిక సమీకరణాలను బేరీజ్ వేసుకుంటూ అనంతపురం, కడప, ఒంగోలు, విజయనగరం జిల్లాల్లో పార్లమెంటు అభ్యర్థుల జాబితా రెడీ చేస్తోంది. ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసులరెడ్డి పేరు దాదాపుగా ఖరారైంది. ఇక్కడ ముందుగా ఆయన తనయుడు మాగుంట రాఘవ్ను నిలబెట్టాలని అనుకున్నారు. కానీ చివరకు శ్రీనివాసులరెడ్డి పేరే ఖరారైంది. ఇక విజయనగరం ఎంపీ స్థానం కాపులకు దక్కే అవకాశం ఉందని చెబుతున్నారు. విజయనగరం పరిధిలో 2 లక్షలకు పైగా తూర్పు కాపు ఓట్లుంటాయి. ఈ క్రమంలోనే కళా వెంకట్రావు, గేదెల శ్రీనివాస్, మీసాల గీత పేర్లు తెరమీదకొచ్చాయి. వీరిలో ఎవరో ఒకరికి టికెట్ దక్కే ఛాన్స్ ఉంది. వీరు కాకుంటే సీనియర్ నేత అశోక్ గజపతి పేరు పరిశీలించే అవకాశం ఉంది. కడప స్థానానికి శ్రీనివాస్ రెడ్డితో పాటు మరికొంతమంది నేతల పేర్లను పరిశీలిస్తోంది టీడీపీ హైకమాండ్. ఇక అనంతపురం ఎంపీ స్థానంపై కూడా కసరత్తు చేపట్టింది టీడీపీ. ఈ సీటు బీసీలకు ఇవ్వాలనే యోచనలో ఉంది. అనంతపురం పార్లమెంటు సెగ్మెంట్లో బోయ సామాజిక వర్గం ఎక్కువ. ఇక్కడ కురుబ సామాజిక వర్గం కూడా ఉంది. గతంలో బోయ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి టికెట్ ఇచ్చి వైసీపీ సక్సెస్ అయింది. ఈసారి కురుబ కులానికి చెందిన శంకర్ నారాయణకు టికెట్ ఇచ్చింది. తెలుగుదేశం కూడా అదే ట్రెండ్ ఫాలో కావాలని చూస్తోంది. కానీ కురుబ సామాజిక వర్గానికి చెందిన బీకే పార్థసారథికి హిందూపురం పార్లమెంటు స్థానం కేటాయించింది. దీంతో అనంతపురం పార్లమెంటు స్థానంలో ఎవరికైనా బీసీకి ఇస్తారా అనే ప్రచారం జరుగుతోంది. అనంతపురంలో బీసీ కాకపోతే జేసీ పవన్ రెడ్డి పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తోంది.